హలో అందరికీ. ఇది చింత చిగురు వచ్చిన సీజన్‌లో చేశాననమాట. ఇప్పుడు గూడా వస్తుంటే ట్రై చేయండి. నేను చింత చిగురు తీసుకొచ్చి ఒకటికి 2 సార్లు గట్టిగా పిసకకుండా కడిగేసి ఇలా బుట్టకు వేసుకున్నాననమాట. బుట్టకు వేసేసుకొని మనము ఈ బుట్టలో నుంచి ఆ చింత చిగురులో నుంచి వాటర్ అంతా పోయేంత వరకు ఉంచి మనం దాన్ని ఒక క్లాత్ మీద ఆరేసుకున్నాననమాట. ఇదేంటంటే ఎండలో ఆరేసామనుకో, బయట ఆరేస్తే గాలికి ఎగిరిపోతది. ఇది ఇంట్లోనే ఫ్యాన్ కింద ఆరేసుకుంటే సరిపోతుంది. ఇలా నేను ఒక క్లాత్ మీద ఇలా ఒక 3 రోజులు ఆరేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ రోజులు కూడా అవసరం లేదు. ఈ ఈ ఫస్ట్ డేకి, సెకండ్ డేకి క్వాంటిటీ దగ్గరకొచ్చేస్తుంది కాబట్టి మనం ప్లేట్‌లో పెట్టేసుకోవచ్చు. ఫస్ట్ ఫస్ట్ 2 డేస్ మాత్రం ఇలా క్లాత్ మీద ఉంచేసుకొని మంచిగా ఆరిన తర్వాత ఫ్యానేసుకొని ఆరనీయండి. కొంచెం బయట ఎండకి అలా పెడితే ఎగిరిపోతది, డస్ట్ పడతది. ఎందుకంటే గాలి కాలం కదా! అందుకనేసి ఇలా ఆరిపోతుందనమాట. ఇలా మంచిగా డ్రై అయిపోయిన తర్వాత దీన్ని మనము ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేసుకొని సంవత్సరం అంతా కూడా తినొచ్చు. నేనిలా చేసేసుకున్న తర్వాత ఒక జిప్‌లాక్ కవర్‌లో వేసేసి పెట్టుకుంటాను. ఇది సంవత్సరం మొత్తం గూడా మనం తినొచ్చండి. మంచిగుంటుంది. పప్పులోకి, పచ్చడి చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. కాకపోతే నేను ఈరోజు చింతాకు కారప్పొడి చేస్తున్నాను. దీనికి మినపప్పు, ధనియాలు, ఎండుమిరపకాయలు, ఎల్లిపాయలు. ఒక ప్యాన్ పెట్టేసుకొని, ఆ ప్యాన్‌లో నూనె పోసుకున్నాననమాట. నూనె పోసి, నూనె కాగిన తర్వాత మనము అన్ని రెడీ చేసుకున్నాం గదా! ఎండుమిరపకాయలు, మినపప్పు, ధనియాలు, ఎల్లిపాయలు అవన్నీ మంచిగా వేగిన తర్వాత జీలకర్ర తొందరగా ఏగిపోతుంది కాబట్టి కాసేపు ఆగి కొంచెం జీలకర్ర గూడా వేశాననమాట. ఇవంతా కొంచెం వేగిన తర్వాత చింత చిగురు మనం డ్రై చేసి ఫ్రిడ్జ్‌లో పెట్టుకున్నాం కదండీ! దాన్ని తీసి బయట పెట్టుకోవాలి. అలా తీసి బయట పెట్టుకోవటం వల్ల కొంచెం అది చల్లగా ఉంటుంది కదా! ఆ చల్లదనం తగ్గుతుందనమాట. అదంతా తీసి పక్కన బయట పెట్టుకున్నాననమాట. దాని తర్వాత ఒక ప్లేట్‌లోకి కొంచెం చింత చిగురు, ఎండిపోయిన డ్రై చింత చిగురిని ఇట్లా వేసేసుకున్నాను. దాంతో పాటు కొంచెం కరివేపాకు కూడా ఏసాను. ఎందుకంటే చింత చిగురు బాగా పులుపుగా ఉంటుంది కాబట్టి కొంచెం కరివేపాకు కూడా వేసాననమాట. ఇప్పుడు ఈ పౌడర్‌ని మొత్తం ఇట్లా మూకుడులో వేసి కొంచెం సేపు వేగనియ్యాలనమాట. చింత చిగురుని, కరివేపాకుని కొంచెం వేగనియ్యాలి. ఎక్కువసేపు అవసరం లేదండి. ఎందుకంటే ఆల్రెడీ డ్రై అయిపోయి ఉంది కాబట్టి తొందరగానే వేగిపోతుంది. కాసేపు ఇలా వేగనిచ్చేసాను నేను.
చూడండి, ఏం లేదు, చాలా సింపుల్ అండి. కాకపోతే చింత చిగురు మనం ఆరబెట్టుకోవటమే లేటు. కానీ చాలా బావుంటుందండి. పుల్ల పుల్లగా బావుంటుందనమాట. చూడండి, కొంచెం సేపు ఏగేసరికినే ఇలా పొడి పొడిగా అయిపోతుందనమాట. దాని తర్వాత దీన్ని చల్లారపెట్టుకోవాలి. కొంచెం సేపు చల్లార పెట్టుకున్న తర్వాత జార్‌లో వేసేసుకొని, ఉప్పు వేసుకొని మనం గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఎక్కువ చేయకండి. చూసుకుంటూ, చూసుకుంటూ చేయండి. మొత్తం ఒకేసారి చేస్తే మెత్తగా అయిపోతది. పౌడర్ పౌడర్‌గా రాదు. చూసుకుంటూ, చూసుకుంటూ చేసుకోవాలి. ఇలా పౌడర్‌గా చేసుకున్న దాన్ని వేడి వేడి అన్నంలో నెయ్యేసుకొని తింటే బావుంటుంది. ఇడ్లీలోకి బావుంటుంది. ఉప్మాలోకి బావుంటుంది. నోరు బాగలేనప్పుడు బావుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. బావుంటుంది.